శ్రీ కనకదుర్గా జ్యోతిషాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు శ్రీమన్నారాయణ గారిని సంప్రదించండి. 100% స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Phone number 9347304717. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో సంప్రదించండి.
వృషభ రాశి జాతకులు అక్టోబర్ మాసంలో 14వ తేదీన ఒక స్త్రీ మీ కోరిక తీరుస్తుంది, సంతోషంగా ఉంటారు. ఏం జరగబోతుంది, ఎవరు ఆ స్త్రీ, ఏం జరగబోతుంది, అన్ని వివరాలు వీడియోలో విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా మనమైతే వీడియోలోకి వచ్చేద్దాము. మీరు ఒక బలమైన కోరికను బలంగా కలిగి ఉన్నారు. అది కెరియర్కు సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎదుగుదల అనేది చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇంకా ఎంతో ఎత్తుకి ఎదగాలని కోరుకుంటూనే ఉంటారు. అది మానవ సహజము. ఆర్థికపరమైన అంశాల్లో ఈ రోజున అటువంటి ఫలితమే చూడబోతున్నారు. ఆదాయ మార్గం మీరు అన్వేషిస్తున్నారు. చేస్తున్న వృత్తి జీవితంలో కూడా అభివృద్ధి కలగాలంటూనే ఆరాటపడుతున్నారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలంటూ కూడా ఎంతో కష్టపడుతున్నారు. కానీ అవి ప్రారంభించలేకు ప్రారంభించో నలిగిపోతున్నారు. ఇప్పుడు మీరు చేస్తున్న పని కంటే ఇంకా చక్కటి అవకాశం ముందుకు రావాలంటూ, మీరు కన్న కల నిజం కావాలంటూ ఆరాటపడుతూ ఉంటే ఈరోజు మీకు కలసొస్తుంది. ఏ కోరిక అయితే బలంగా కలిగి ఉన్నారు, మీ యొక్క మాతృమూర్తి లేదా మాతృ సమానురాలు అయిన ఒక స్త్రీ ద్వారా మీ కోరిక నెరవేరబోతుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ధన సహాయం కానీ మీకు మాట సాయం కానీ వారు చేసే అవకాశం ఉంది. ఏదైనా ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారా? ఈ మధ్య కాలంలో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలి అనుకున్నారు, వెళ్ళలేకపోతున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, వెళ్ళాలా వద్దా అంటూ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ తల్లి యొక్క లేదా తల్లి సమానురాలు అయిన స్త్రీ మీకు ప్రోత్సాహాన్ని అందిస్తుంది, మోటివేట్ చేస్తుంది, ఏ విధమైన దిశ మీకు కలగచేస్తుంది. నిరుత్సాహపడుతున్న సమయంలో మీకు చాలా వరకు కూడాను మోరల్ సపోర్ట్ని అందచేయబోతున్నారు. అంతేకాదు ధన సహాయం కూడా అందచేయబోతున్నారు. మీ జీవితంలో వారి యొక్క పాత్ర కీలకంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా వ్యాపార అంశాల్లో పెద్ద కోరిక ఉన్నట్లయితే ఇక కోరికలను సాకారం చేసుకునే దిశగా ముందుకు వెళ్ళండి. అంతా దైవేచ్ఛ. మీ మీ రంగాల్లో మీకు గుర్తింపు వస్తుంది. మీ మీ ప్రయత్న సిద్ధి జరుగుతుంది.
నిత్యము ఇష్టదైవ నామస్మరణతో పాటుగా మీరు ఇష్ట దైవాన్ని పూజించుకోండి, ఆరాధించండి, అంతా మంచి జరుగుతుంది.